Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లా ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంత్రుల సోరి మరొకసారి ఇక సమావేశం పెడుతుంది. ఇక మంత్రులతోని మరొకసారి సమావేశం అంటే చాలా కీలకమైనటువంటి అంశాలపై మరి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మరి రైతు భరోసా నిధులను విడుదల చేయడం, మరి గతంలో వచ్చినట్టుగా ఎట్లాంటి విమర్శలు లేకుండా కొంతమందికి రైతు భరోసా నిధులు పడ్డాయి, కొంతమందికి పడలేదని ఇట్లా వెళ్ళి మోపాయి. ఇక అట్లా జరగకుండా ఏకకాలంలో రైతులకు మరి వాళ్ళ ఖాతాల్లో జమ చేసే విధంగా మరి గట్టి ప్రయత్నమే చేస్తుంది ఇక రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీని మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంత్రులతోని ఇక గట్టిగానే చర్చించి మొత్తం మీద ఈ 2-3 రోజులలో నిధులను విడుదల చేసేటువంటి కార్యానికి ఇక మంత్రులతో సమావేశం అవుతుండట. ఇక రైతుల కళ్ళల్లో జ్వరం మరి ఇప్పుడన్నా మరి ఆనందం ఉంటుందో ఎట్టుంటుందో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పొంగులేటి సీనన్న ఇక మళ్ళొకసారి ఇక సురుసురు బత్తి వేసిందని అనుకోవాలి. ఎందుకనంటే ఈయనకు మరి ఏది మాట్లాడినా కానీ కొన్ని సంచలనమైనటువంటి మాటలు మాట్లాడతాడు. ఇక నిన్న మళ్ళొకసారి ఏమంటుండంటే ఇక ఈ నెలాఖరులోగా స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుంది. ఇక మొత్తం మీదనైతే మరి క్యాబినెట్ తొందరలో ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఖచ్చితంగా మరి ఎన్నికల తేదీని కూడా ఈ నెలాఖరులోగా మరి ప్రకటించేటువంటి అవకాశం ఉన్నదని చెప్తున్నాడు. ఇక గమ్మతే ఉన్నది ఇంట్లో మరి విషయము అని అంటే పొంగులేటి గారి మాట మాట్లాడినప్పుడల్లా స్థానిక ఎన్నికల కోసం మాట్లాడతాడు. గత 10 నెలలుగా ఇదే ముచ్చట చెప్తుండే. నేను వచ్చి 17 నెలలైంది అధికారంలోకి వచ్చి, ఈ 10 నెలలలో స్థానిక ఎన్నికల కోసమే ఎక్కువ మాట్లాడతాడు ఈయన. మరి ఎందుకో ఏమో కానీ స్థానిక ఎన్నికల మీద చాలా ఉబలాట ఉంది పొంగులేటి గారికి. ఇక మరి ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఇక మళ్ళొక మాట ముచ్చట మరి ముందర పెట్టిండు. ఇక ఆయన చాలా స్పష్టంగా చెప్తుండేదంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి క్యాబినెట్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది, మరి ఈ నెలాఖరులోగా తేదీని ప్రకటిస్తుందని అయితే చెప్తుండు. ఇక చూడాలా మరి ఇప్పుడన్నా ఇలా మాట నమ్మాలనా లేకపోతే ఇక మరి పాత పాటైనా పాడుతుర్రా అనేది ఇక మనమే ఇక వేచి చూద్దాం, ఏం చేస్తాం ఇక. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈసారి తెలంగాణలోని ఎన్నికలు ఇక నిజంగానే మరి లోక్సభతో కలుపుకొని ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉన్నదట. గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక మాట చెప్పింది, ఏమన్నదంటే ఒకే దేశము ఒకే ఎన్నిక అనే ఒక నినాదాన్ని తీసుకొని వచ్చి మరి ఆ విధంగా ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక గట్టిగానే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వీళ్లకు మరి పార్లమెంట్లో మంచి గట్టిగానే బలం కూడా వచ్చింది. దీన్ని చాలామంది సభ్యులు దీన్ని ఆమోదం చేసిర్రు. ఇక దీంతో అనుకున్నదే తడువుగా ఎట్టి పరిస్థితులలో మరి వచ్చేటువంటి మరి తెలంగాణ ఎన్నికలలో ఖచ్చితంగా లోక్సభ ఎన్నికలను కలుపుకొని మరి ఒకే ఎన్నిక విధానాన్ని జమిలీ అనే పేరుతోని మొత్తం మీద దేశవ్యాప్తంగా మరి 2 దఫాలుగా ఈ జమిలీ ఎన్నికలు నిర్వహిస్తారట. దీనివల్ల ప్రయోజనం ఏమున్నదంటే ఖర్చు తక్కువ అవుతుంది, మరి కొద్దిగా అప్పులు కూడా తక్కువ అవుతాయి. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడల్లా మరి విపరీతమైనటువంటి ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక జమిలీ ఎన్నికలు నిర్వహించడం వల్ల కొంత ఖర్చు తగ్గుతుంది అనే దాన్ని ఇక కేంద్రం గట్టిగానే ప్రయత్నం చేస్తుంది. వాస్తవంగా అది మంచిదే, కానీ మరి దీంట్లో ఏమైనా ట్యాంపరింగ్ ఉంటుందా అనేది పెద్ద భయం. ఇట్లా కొన్ని ఏమో మరి ప్రతిపక్షాలు అయితే జమిలీని అయితే వ్యతిరేకిస్తున్నాయి, కేంద్రం అయితే గట్టిగానే ప్రయత్నిస్తుంది. ఇక వీళ్ళ మధ్యన ఇక ఎట్లుంటుందో మళ్ళీ ఒకసారి చూద్దాం ఇక మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ప్రభుత్వ పాఠశాలల్లో టెక్ విద్యా బోధన అన్నట. చాలా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో ఒక మంచి విద్యను అందించే విధంగా ఇక ఎన్జిఓలతో ఒప్పందం కుదుర్చుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా మొట్టమొదటిసారి మరి ఈ ప్రక్రియ మొదలవుతుంది. అందులో ముఖ్యంగా కంప్యూటర్ శిక్షణ, నీట్ కోర్సులు, చాలా బలమైనటువంటి కొన్ని చదువులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మరి స్క్రీన్ మీద వీడియోలు చూయించుకుంటా విద్యా బోధన చేస్తారట. చాలా అత్యాధునికమైనటువంటి పరికరాలతోని మరి పేద విద్యార్థులకు ఒక మంచి విద్యను అందించే విధంగా మరి ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్ది ఉచిత బోధననే ఎక్కువగా మరి పేద పిల్లలకు అందే విధంగా ఈ ఎన్జిఓ సంస్థలతో ఒప్పందం చేసుకున్నటువంటి మరి ప్రభుత్వం ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఒక నూతన ఒరవడి సృష్టించింది అనుకోవాలి.
ఎందుకంటే పేద పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య అందించడంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు వెనకబడి ఉన్నాయి మన భారతదేశంలో. మరి దీని ద్వారానైనా ఒక ముందడుగు పడితే ఇక మంచిదే, ఎందుకంటే పేద పిల్లలకు ఒక నాణ్యమైనటువంటి విద్య దొరుకుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆదిలాబాద్ డిసిసిబి అని డైరెక్టర్, ఈయన డిసిసిబి డైరెక్టరు ఇక ఈయనను కిడ్నాప్ చేసిరట. ఇక చూడుర్రి మిత్రులారా, ఈ మధ్య కాలంలో చాలా మంది ఏమవుతారు అంటే ఈజీ మనీకి అలవాటు పడ్డరు. ఇక ఈజీ మనీకి అలవాటు పడ్డరు, అనేక దొంగతనాలు చేస్తుర్రు, అనేక సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు, రకరకాల నేరాలకు పాల్పడడమే కాకుండా ఇగో ఈ విధమైనటువంటి చర్యలకు కూడా పాల్పడుతున్నారట. మొత్తం మీద మరి డిసిసిబి డైరెక్టర్ కిడ్నాప్ ఇక అర్ధరాత్రి అట ఇక ఆయన ఇంటికి వచ్చి తలుపు తట్టి మొత్తం మీద ఆయన కార్లనే కిడ్నాప్ చేసిరట. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక అపహరించినటువంటి వాడు ఎవడో కాదు, మళ్ళీ ఆయన కారు డ్రైవర్ అయినట. పాత ఇంతకుముందు ఉన్నటువంటి కారు డ్రైవర్ అయినట. కొంతమంది దోస్తుగాలతో నెమ్మడి పెట్టుకొని ఏ ఇక మా పాత యజమాని దగ్గర పైసలు బాగానే ఉన్నాయి, వాడిని కిడ్నాప్ చేద్దామని చెప్పి ఇక అర్ధరాత్రి పూట ఓ నలుగురిని తీసుకొని వచ్చి ఇక ఆయన కార్లనే కిడ్నాప్ చేయడంతో పాటు హైదరాబాద్ వైపు ఆ కారు వస్తున్నదట. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వైపు వస్తున్నప్పుడు ఇక తూప్రాన్ గేట్ కాడికి ఇక ఆడ టోల్ గేట్ ఉన్నది ఒకటి, ఇక ఆడికి రాగానే కారు ఆగిందట. మొత్తం మీద ఆ కారు ఆగంగానే ఇక మరి ఈయన నిజంగానే ఎవరైతే ఇక హరీష్ కుమార్ గారు, ఈ హరీష్ కుమార్ అంటే ఆయన కిడ్నాప్ అయిన ఆయన ఉన్నాడో ఇక డోర్ తీసుకొని ఒకటే ఉరుకుడు మొదలు పెట్టిండట. ఇక మొత్తం మీద నన్ను రక్షించండి రక్షించండి అనుకుంటా ఉరకంగానే ఇక మొత్తం మీద ఆయన తీసుకుపోయి ఇక తూప్రాన్ పోలీస్ స్టేషన్లోనైతే క్షేమంగానే ఉన్నాడట. ఇక 3 కోట్ల రూపాయల కెసరు పెట్టిడట. ఇక చూడు, ఇక ఇట్లా కూడా మోపారు కొంతమంది దొంగలు. ఎందుకైనా మంచిది, జర మీరు కూడా జాగ్రత్తగా ఉండరు, ఎందుకంటే దొంగకు చెప్పే లాభం అట. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినైతే ఇక అవార్డులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరైతే అవార్డులు వచ్చినాయో వాళ్ళు స్వయంగా వాళ్ళే నేరుగా వచ్చి తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఇక కొంతమంది సినీ ప్రముఖులను ఉద్దేశించి నిన్న దిల్ రాజు గారు మాట్లాడారు. విషయం ఏంటంటే మరి రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ అవార్డుల ఫంక్షన్కు హాజరు కానటువంటి కొంతమంది సినీ ప్రముఖులట. ఏం అవార్డుల ఫంక్షన్కి ఎందుకు హాజరు కాలేదురా నాయన అని అంటే మరి ఎందుకో ఏమో కానీ అంత ఆసక్తి చూపించలేదట. అవార్డులు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది తీసుకోలేదట. ఇక దీనిని కొంత సీరియస్గా తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇక దిల్ రాజు గారిని గట్టిగానే మందలిచ్చినట్టుంది. ఇక ఆయన కూడా ఇక నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం గౌరవించాలి, ఆ అవార్డులను మనం స్వీకరించాలి, తద్వారా మనం పరస్పరం ఒకరినొకరు సహకరించుకోవాలి, కానీ ఈ విధంగా ప్రవర్తించకూడదు. సినీ ప్రముఖుల పద్ధతి ఇప్పుడైనా మార్చుకోవాలని చెప్పి ఇక దిల్ రాజు గారు నిన్న సినీ ప్రముఖులను కొంతమందిని గట్టిగానే అరుచుకున్నాడు. ఇక చూడరు మరి గద్దర్ అవార్డుల ఫంక్షన్కి రావడానికి కొంతమందికి ఎందుకేమో కానీ మొత్తం మీద ఇబ్బంది పడ్డారట. ఇక చూడాలా మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడు ఏసీబీ ముందుకు కేటీఆర్. ఇక ఈయనది ఫార్ములా ఈ కార్ రేసులో పాపం గట్టిగానే చుట్టుకుంది ఈయన మెడకు. ఇక ఖర్చు సంగతి ఏమో కానీ ఈ కార్ల సంగతి అయితే చాలా గట్టిగానే ఉన్నది. ఎందుకంటే దీని మీద అవినీతి కుంభకోణం చాలా గట్టిగా జరిగిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈయన మీద గట్టి చర్యలు చేపట్టాలని చెప్పి ఇక మొత్తం మీదనైతే మరి ప్రస్తుతానికి విచారణలో ఉన్నది. ఇవాళ ఆయన మరి విచారణకు రావాల్సిందిగా ఖచ్చితంగా మరి ఈ కేసుకు హాజరు కావాలని చెప్పి అయితే మరి ఆర్డర్ కూడా ఉన్నది. ఇక మొత్తం మీదనైతే మరి అంతకుముందేమో కవిత గారు తిహార్ జైలుకు పోయొచ్చే, ఇక మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారేమో కాళేశ్వర కమిషన్ ముందు హాజరాయారు. ఇక ఇప్పుడు కేటీఆర్ గారేమో ఇక మళ్ళా ఇక ఈయన కూడా ఇక ఈ కార్ రేసులో మళ్ళా విచారణ ఎదుర్కొంటుండే. మొత్తం మీదనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కల్వకుంట్ల వారిని గట్టిగానే అరుచుకుంటందుకు ఇక కేసులు గీసులు గట్టిగానే పెడుతుంది. ఇక దీన్ని కూడా చాలా మంది రకరకాలుగా అనుకుంటున్నారు. ఏంటంటే ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, కేటీఆర్ కేసీఆర్ కవితలను ఇబ్బంది పెడితే ఇక పార్టీ మొత్తం విచ్ఛిన్నం అవుతుందనే ఆలోచనతోని మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎజెండానే తీసుకొని కల్వకుంట్ల వారిని ఇక ఖతం చేసే పనులనే ఉన్నదని అని ఇక అందరు అంటున్నటువంటి మాట. అంటే రాజకీయంగా మొత్తం మీద వీళ్ళను విచ్ఛిన్నం చేయాలి, రాజకీయంగా వీళ్ళను ఖచ్చితంగా భూస్థాపితం చేయాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉన్నదట. ఇక మరి ఎట్లుంటుందో ఏమో కానీ ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక యువతరం రాజకీయాలకు వస్తే ఇక స్వచ్ఛ రాజకీయాలు ఉంటాయట. ఇక చూడరు, ఇది ఎవరో కాదు అంటున్నది. యువతరం రాజకీయాలకు వస్తే స్వచ్ఛ రాజకీయాలు ఉంటాయట. అంటే బూజు పట్టినవి ఉండే అన్నట్టు, పాతకపోయినటువంటి పాత సిద్ధాంతాలు ఉన్నాయి అన్నట్టు. ఇది ఎవరో కాదు, మన ఎమ్మెల్సీ కవిత గారు అంటున్నటువంటి మాట. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు అంటున్నటువంటి మాట, యువతరమే రాజకీయాల్లో ఉండాలట.
ఇక కొత్త నాయకత్వాన్ని వెతుక్కోవాలన్నట, కొత్త నాయకత్వాన్ని తీసుకురావాలన్నట. ఇక దానికోసం ప్రతి నెల 3 రోజుల పాటు శిక్షణ శిబిరాలు కూడా పెడుతుందట ఇక మన జాగృతి సంస్థ అధ్యక్షురాలైనటువంటి మరి ఎమ్మెల్సీ కవిత గారు. ఇక ఈమె ఏంటంటే ఈమె ప్రత్యేకమైన దృష్టి ఏంటంటే యువతరమే రాజకీయాల్లోకి రావాలి, ఖచ్చితంగా యువకులే ఈ దేశాన్ని పాలించాలి, దానికోసం యువతరాన్ని అంతా కూడా చైతన్యం చేయడానికి ప్రతి నెల 3 రోజులు శిక్షణ తరగతులు ఇక నిర్వహిస్తామని చెప్పి ఇక కవిత గారు అంటున్నటువంటి మాట. ఎందుకో ఏమో కానీ కవిత గారు ఈ మధ్యకాలంలో ఏదో ఒక రకంగా వార్తల్లోకి రావాలి, వార్తల్లోకి ఎక్కాలనే ఆలోచన అయితే ఆమె గట్టిగానే ఉంది. మరి ఆమె పార్టీ తరఫున కాకుండా మరి ఆమె సపరేట్గానే మాట్లాడుతున్నారు, అయినా వార్తల్లోకి ఎక్కుతున్నారు. ఇక చూడాలి మరి ఎట్టుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళీ ఇక ఎల్ఐజి మనం గతంలో చూసినాం, ఎంఐజి మనం గతంలో చూసినాం, హెచ్ఐజి, ఇగో ఇట్లా కొంత మధ్య తరగతి కుటుంబాలకు వాళ్ళ ఆర్థిక వనరులను ఆసరా చేసుకొని వాళ్లకు ప్రభుత్వం కొన్ని గృహ నిర్మాణాలు చేపట్టింది. మనం అక్కడక్కడ చూస్తుంటాం ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి అని. ఇక ఇట్లా మరొకసారి మరి వీటిని నిర్మాణం చేయాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం ఓ గొప్ప ఆలోచన చేస్తుంది. మరి ఇప్పటికే కుకుటిపల్లి ప్రాంతంలోని 80 ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి నిర్మాణం చేసి అందులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లకు కూడా ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు మరి అక్కడ కొన్ని వందల కుటుంబాలకు మరి ఖచ్చితంగా గూడు నిర్మించాలి, నీడ నిర్మించాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టే విధంగా ఇక మొత్తం మీదనైతే ఇక గట్టి ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక నిన్న దీని మీద మన మంత్రి గారు కూడా మాట్లాడారు, ఏది ఏమైనా సరే ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజిని మళ్ళీ తీసుకొస్తాం, మరి దాని పక్కకే అదేవిధంగా నిరుపేదలకు మరి ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం కూడా చేపడతామని చెప్పి అంటున్నారు. మొత్తం మీద మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా నిర్మించడం అనేది మరి ముఖ్యంగా పేదవాళ్లకు నిజంగానే ఒక గొప్ప ఆసరా అవుతుందని చెప్పాలి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తే ఇవాళ నగరంలోనే కాక మరి గ్రామాలలో కూడా ఇప్పటికే చాలా మంది మరి గృహ నిర్మాణం కోసం అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తించండి. రాజకీయ భేషజాలకు పోయి ఇవాళ గత ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు స్వస్తి చెప్పండి. నిజంగా లబ్ధిదారుడైతే ఆడు ఏ పార్టీవాడైనా పర్వాలేదు, పేదవానికి ఇచ్చే విధంగా చూడరు అని ఇక అందరు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఇది మరి ఇవాళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్‌స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.